హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి సింపుల్గా అయిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి మనకు ఏం కర్రీ ఏం అవసరం లేదండి, పెరుగు చట్నీ చేసుకొని తినేయచ్చు, చాలా బాగుంటుంది. దీనికి మనకి ఎక్కువ ఏమి యూజ్ చేయ మసాలా కూడా ఒక తెల్లగడ్డ, ఒక రెండు ఎర్రగడ్డలు, ఓకే. ఇవి రైస్ అంతా అంటుకునేసింది, అయినా పర్లేదు. ఇవి చూడండి, మనకి ఈ ఇంటితోనే మనం చేస్తాం, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకే, ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ మనం రైస్ క్లీన్ చేసి పెట్టేసుకుందాము. ఓకే అండి, నేను దీంట్లోనే చేస్తున్నానండి. హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను, బాస్మతి రైస్. ఓకే, చాలు, సరిపోతుంది. ఒక స్పూన్ మైన వేసాను. ఓకే అండి, మనకు ఆయిల్ ఎక్కింది. ఇప్పుడు టమాటా వేసుకుందాం. అలాగే అల్లం ముక్క ఒక రెండు ఇంచులు అల్లం వేసుకున్నాను. తెల్లగడ్డలు వచ్చి ఒక పది వరకు వేసుకున్నాను. పచ్చిమిర్చి వచ్చేసి ఒక ఆరు తీసుకున్నానండి, పండు తీసుకున్నాను, చాలా బాగుంటుంది. రైస్ కూడా కలర్ఫుల్గా ఉంటుంది, అందుకని ఇవన్నీ మనం మగ్గించుకొని చల్లార్చుకొని మిక్సీ పట్టేసుకుందాం. మనకు లైట్గా మగ్గాలండి ఇవి, పచ్చివాసన పోతే చాలు. ఓకే అండి, చూస్తాము. వీటిని ఇప్పుడు కొంచెం కొత్తిమీర కాడలు కూడా వేసుకుంటాము అందులోనే. రైస్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మామూలుగా టిఫిన్కైనా, పిల్లల స్కూల్ బాక్స్కైనా, ఎవరైనా జాబ్కి వెళ్తారు కదా వాళ్ళకైనా కూడా తొందరగా అయిపోద్ది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా చేసి చూడండి. ఇంకా మగ్గిపోయిందండి, చాలు. మనము స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసాము. ఆఫ్ ఆఫ్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం, నెయ్యి కొంచెం చాలు. నెయ్యి కూడా కొంచెం వేసుకుందాం. ఓకే, సరిపోద్ది. కొంచెం సాజీరా వేసుకుందాం, ఒక హాఫ్ స్పూన్ అంతే చాలు, ఇంకేం లేదు. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకుందాము.
ఇందులో మనం లైట్గా సాల్ట్ వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. మళ్ళీ రైస్ వేసుకున్న తర్వాత వేస్తాము. ఓకే అండి, మనం ఇందులోనే కొంచెం మెంతి కూర, అలాగే కొంచెం కొత్తిమీర, ఇవి రెండు వేసుకున్నాం. కొంచెం పుదీనా కూడా వేసుకున్నాం. ఇట్లా తుంచేసి వేసుకున్నాం. కావాలంటే కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ మనకి మంచిగా మగ్గాలి. రైస్ మంచి ఫ్లేవర్ వస్తుందండి ఆనియన్తో కూడా ఫ్రై చేస్తామంటే. అండి మనకి ఆనియన్ కూడా సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయినాయి, చాలు. ఇప్పుడు మనం మనం మసాలా మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసుకుందాము. మనకు ఆనియన్ మరి ఎర్రగా రావాల్సిన అవసరం లేదండి, చాలు మాత్రం. పుదీనా, మెంతి కూర, కొంచెం కొత్తిమీర అంతా వేసాం కదా. ఇప్పుడు మనం మసాలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది వేసుకుందాం. ఇలాచి పొడి వేసుకుందాం కొంచెం. మనం సాల్ట్ కూడా కరెక్ట్గా వేసుకున్నాము, సరిపోతుంది. అల్లం తెల్లగడ్డ ఉంది కదండి ఇందులో, కాబట్టి అది పచ్చివాసన పోయేదానికి కాసేపు పెడతాము. ఈ లోపల మనం వాటరు తీసేసుకుందాం రైస్లో నుంచి. ఇందులో మనం పెరుగు గిరుగు ఏం వేయలేదండి, చూసారు కదా. ఇలా రావాలి మనకు మసాలా. ఇంకొంచెం కుక్ అవ్వాలి, ఒక టూ మినిట్స్, ఎక్కువ అవసరం లేదు, ఒక టూ మినిట్స్. మనం టమాటా కుక్ చేసుకున్నాం కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసి వేస్తున్నాము. ఇప్పుడు ఇదంతా మనకి ఒక టూ మినిట్స్ కుక్ అయితే సరిపోద్ది. లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి, హైలో పెడితే మసాలా అనేది మాడిపోతుంది. ఓకే ఓకే అండి, చాలు. మనం రైస్ వేసేసుకుందాము. ఇప్పుడు ఒకసారి హైలో పెట్టుకొని రైస్ అనేది నీట్గా మిక్స్ చేసుకుందాం అంతా. ఓకే, ఇప్పుడు మనం వాటర్ వేసేసుకుందాం.
ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాం కాబట్టి చూసుకొని వేసుకోండి వాటర్. కొలత ఏం అవసరం లేదండి, తక్కువ రైసే కదా, మనకు తెలిసిపోద్ది ఎంత పడుతుంది వాటర్ అనేది. ఇంకొక హాఫ్ హాఫ్ గ్లాస్ పడుతుంది రైస్, సారీ వాటర్ సరిపోద్ది, ఇంకా మనకు అవసరం లేదు. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకుందాం. చూసారు కదా, ఇందులో గరం మసాలా కానీ ఏదే కానీ వేయలేదండి, స్పైసెస్ అనే మాటే లేదు. ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే వేసాను. పచ్చిమిర్చి, కొంచెం అల్లము, తెల్లగడ్డలు. ఓకే, మూత పెట్టి వదిలేద్దాం. ఓకే అండి, సిమ్లో పెట్టుకుని ఒక్కసారి మనం కలిపేసుకుందాము కిందకి మీదకి చూడండి. ఓకే, సరిపోతుంది. ఇంకా మూత పెట్టేసుకుందాము. ఓకే అండి, మన రైస్ అయితే అయిపోయింది. చూడండి, పొడి పొడిలాడుతూ వచ్చింది. ఓకే, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి, చాలా బాగుంది టేస్ట్ కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఓకే, నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. Okay, bye bye.